తెలంగాణలో మల్టీఫ్లెక్స్ థియేటర్లకు హైకోర్టులో ఊరట లభించింది తాజాగా పదహారు లోపు పిల్లల్ని కూడా అన్ని షోలకు అనుమతించాలని తెలిపింది ఈ మేరకు తెలంగాణ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది జనవరి ఇరవై ఒకటిని ఇచ్చిన ఉత్తర్వులను హైకోర్టు సవరించింది దీనిపై తదుపరి విచారణను ఈ నెల పదిహేడుకు వాయిదా వేసింది సినిమా టికెట్ల ధరల పెంపు ప్రత్యేక షోల అనుమతి వ్యవహారం మీద దాఖలైన పిటిషన్లపై విచారణ సందర్భంగా జస్టిస్ బి రెడ్డి ధర్మాసనం ఇటీవల కీలక వ్యాఖ్యలు చేసింది లేని షోలకు పిల్లలు వెళ్లడం వల్ల వాళ్ల ఆరోగ్యంపై ప్రభావం పడుతుందని పిటిషనర్ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు పిటిషనర్ తరపు న్యాయవాది వాదనతో ఏకీభవించిన న్యాయస్థానం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం పదకొండు గంటల వరకు పదహారేళ్లలోపు పిల్లల్ని థియేటర్లోకి అనుమతించొద్దని ఆదేశించింది అంతేకాకుండా ఈ విషయంపై అన్ని వర్గాలతో చర్చించి తగు నిర్ణయం తీసుకోవాలని తెలిపింది హైకోర్టు ఉత్తర్వులపై మల్టీఫ్లెక్స్ యాజమాన్యం మధ్యంతర పిటిషన్ దాఖలు చేసింది పిల్లల ప్రవేశంపై ఆంక్షల వల్ల ఆర్థికంగా నష్టపోతామని తెలిపింది దీనిపై ప్రభుత్వ నిర్ణయం తీసుకునే వరకు హైకోర్టు విధించిన ఆంక్షలను ఎత్తివేయాలని కోరింది వారి బాధల్ని పరిగణలోకి తీసుకున్న న్యాయస్థానం గతంలో ఇచ్చిన ఉత్తర్వులను సవరించింది ప్రభుత్వ నిర్ణయం తీసుకునే వరకు పదహారేళ్లలోపు పిల్లలు థియేటర్లలోకి ప్రవేశించవచ్చని తెలిపింది